భారత్ రైస్ భారీ మోసం, ఇది మోడీ తీరు. దేశ ప్రజలకు ప్రధాని మోడీ దోహకా, పేదల కోసం తక్కువ ధరకు సన్నబియ్యం అని దేశమంతటా. అబ్బా మొన్న ఏము డబ్బా కొట్టి రోళ్ళు, ఇరవై తొమ్మిది రూపాయలకే కిలా పేదలందరికీ సన్నబియ్యం అందుబాటులో ఉంచాలి భారత్ rice అని. ఏం చేస్తారా, దొడ్డు బియ్యం పాలిష్ పెట్టి అమ్ముతుర్రట. ఇక ఒకసారి కొంటే మళ్ళీ రా అత్తలేరట కస్టమర్లు. అది కథ. ఇక అసలు కథ ఎరికైనాక యాడికెళ్ళి వస్తారు కస్టమర్లు. ఇది మోడీ కథ. భారత్ rice ఇరవై తొమ్మిది రూపాయల కిలో బియ్యం పెరిగిన నేపథ్యంలో ఈ బియ్యం ధర తగ్గించి ఈ ఇత్తన్నము ప్రజలకు అని చెప్పేసి మాట్లాడిర్రు కదా. అన్ని పెంచుకుంటా పోవాలి, మళ్ళీ ఆ దొడ్డు బియ్యంని పాలిష్ చేసి ఇరవై తొమ్మిది రూపాయల కిలో అమ్మాలి. అట్లా ఇల్లది. ఇంత పెద్ద మోసమా? మోడీ సర్కారు వ్యవహారం చారానా కోడికి బారానా మసాలా అన్నట్టుగానే ఉన్నది. పబ్లిసిటీ చేసుకోవడంలో బీజేపీని మించిన వారు లేరనేది జగమెరిగిన సత్యం. చిన్న పనికి కూడా బీభత్సమైన పబ్లిసిటీ చేసుకుంటారని పేరున్నది. అసలు చేయని పనులను కూడా ప్రచారం చేసుకుంటారని సోషల్ మీడియాలో విమర్శలు వస్తుంటాయి. అయితే ఈసారి భారత్ rice పేరుతో యావత్తు దేశాన్ని మోడీ సర్కారు మోసం చేసింది. ఆశ వెట్టి పేదలకు నిరాశ మిగిలిచ్చింది. కేంద్రంలోని narendra modi సర్కారు పబ్లిసిటీ పిచ్చి మరోసారి బయటపడ్డది. ఎంత పెద్ద పేపర్ల యాడ్లు, ఎంత పెద్ద అవి, అబ్బా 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 వశంగాలే సూచతందుకైతే. గిది అసలు కథ. దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి ఏముంటది అసలు, తినేదే పిప్పిరా అయ్యా అంటే దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి ఇంక మొత్తం మీద ఇక మోడీ సర్కారు ఇది చేస్తా ఉన్నది. ఇది ప్రజలను దోకా చేసే తీరు మరోసారి రువ్వడైంది. అబ్బా ఏం పబ్లిసిటీ పిచ్చోళ్ళ మోడీ సార్కైతే, ఘోరమైన పబ్లిసిటీ పిచ్చి. ఫోటో ఫో ఫోటో షూటులు, ఫోటో ఫ్రేములు ఎవలేం తక్కువ లేరనుకో. అటు కాంగ్రెస్ వాళ్ళు అట్లనే ఉన్నారు, ఇటు వీళ్ళు అట్లనే ఉన్నారు. ఇదే పరిస్థితి. మంచి చేద్దామని ముంగటికి పోయిన వాళ్ళ మీద ఇంకా పబ్లిసిటీ పిచ్చి అని చెప్పేసి ఏడుస్తారు వీళ్ళు.